Durga Kumar గారు, ఒకవైపు అభివృద్ధి సంక్షేమాన్ని నడిపిస్తున్నారు, ఉపాధి అవకాశాలకు సంబంధించి పెట్టుబడులకు సంబంధించి ఇక్కడ స్వర్గధామంగా ఉందని చెప్పి పరిశ్రమలను ఆకర్షిస్తున్నారు. ఇంకొక వైపు చూసుకుంటే ధాన్యం కొనుగోలు విషయంలో గత ప్రభుత్వం దాదాపు పదహారు వందల యాభై కోట్లు బకాయి పెట్టిపోతే అవి చెల్లించడం జరిగింది. ఇప్పుడు ధాన్యం కొనుగోలు చేస్తున్నారు. ధాన్యం కొనుగోలు చేస్తున్న దాంట్లో కూడా అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి విషం జిమ్మే కార్యక్రమాలు చేస్తుంది వైసీపీ. ఎలా చూడాలంటారు దీన్ని?
ఇప్పుడు గతంలో కొన్ని నీ నిర్ణీతమైనటువంటి మిల్లర్స్ దగ్గర మాత్రమే కొనుగోలు ఉండేది. ఇక్కడ మీ మనకు ఒక విషయం గమనించాలి లక్ష్మణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహిత మిత్రుడు, రాజకీయ గురువు అయిన కేసీఆర్ గారు కూడా ఏం చెప్పాడంటే, ఆంధ్రప్రదేశ్లో రైతులకి ధాన్యం కొనుగోలు చేయటం లేదు, అక్కడ కొనుగోలు చేసిన డబ్బులు ఇవ్వట్లేదు, కాబట్టి ఆంధ్రప్రదేశ్ రైతులు కూడా తెలంగాణ ప్రాంతంలో రైస్ మిల్లర్లకి తీసుకొచ్చి అమ్ముతున్నారు, మనం ప్రాంప్ట్ పేమెంట్ చేస్తున్నాము, ఆ రైతులైనా మన రైతులైనా ఒకళ్ళగానే భావిస్తున్నాము, మేము అట్లా చెక్ పోస్టుల దగ్గర కూడా ఆపటం లేదు అని ఆయన అనుకో అంటే యథాలాపంగా చెప్పాడు. దాన్ని బట్టే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటనేది మనకు అర్థమవుతుంది. తర్వాత నిర్ణీతమైనటువంటి రైస్ మిల్ అని చెప్పా కదా. తర్వాత ఇంకోటి ఏంటంటే అనేక సాంకేతికమైనటువంటి ఇబ్బందులు సృష్టిస్తూ రైతుల్ని చాలా ఇబ్బందులు గురి చేసేవాళ్ళు. వాళ్ళు తీసుకురావటం, తేమ ఎక్కువ ఉందని చెప్పటం, అది అంటాం ఇది అంటాం. రెండోది ఇచ్చిన తర్వాత కూడా పేమెంట్ ఇవ్వకుండా కూడా మీరు కూడా చెప్పారు, ఇప్పుడు పదహారు వందల యాభై కోట్లు పాత బాకీలు కూడా ఇవాళ ఇచ్చేయమని. ఇవాళ మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ముప్పై లక్షల టన్నులు అనుకుంటాను, దానికి సంబంధించిన ధాన్యం కొనుగోలుకి మొత్తం అమౌంట్స్ కలెక్టర్స్ డిస్పోజల్లో ఉంచేసాము. Within twenty four maximum forty eight hours ఎవరైనా సరే ధాన్యం ఇచ్చిన తర్వాత నలభై ఎనిమిది గంటల లోపల మీకు చెక్ అందాలి. ఒకవేళ ఎక్కడ అందకపోయినా సరే అక్కడ నేను వస్తాను. ఎందుకు ఆయన నేను వస్తానని చెప్పాడంటే ముందు అధికారుల్లో ఒక భయం అనేది ఉండాలి. ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చాడు అంటే మాత్రం చాలా తీవ్రమైన చర్యలు ఉంటాయి అని భయం కూడా ఉండాలి. గతంలో రైతులతో ఆడుకున్నారు, ఎవరు పట్టించుకుంటారు రైతులు? ఇప్పుడు ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఇంటర్వ్యూ దొరకదు. ఇక ఈ బాధిత రైతులు వెళ్ళి చెప్పుకోగలుగుతారా? అందులో వరి రైతుల పరిస్థితి ఎట్లా ఉంటుందంటే లక్ష్మణ్ గారు, నే కృష్ణా జిల్లా అండి, వాళ్ళు ఎంత ఒక డిప్రెషన్గా ఉంటారంటే ఏదన్నా తుఫాన్లు వచ్చినా ముందు ఎఫెక్ట్ అయ్యే పైరు అదే. తర్వాత గతంలో ఎప్పుడూ లేనట్టుగా టూ థౌజండ్ ట్వంటీ టూలో అనుకుంటాను, ఆ వర ఆ తుఫాన్ అప్పుడు మొత్తం వరి ధాన్యం మనం బండకేసి కొడితే ఎట్లా రాలిపోద్దో మొత్తం రాలిపోయింది. అట్లాంటి తుఫాన్లు ఇంతవరకు మనం చూడలేదని కూడా రైతులు చెప్పారు. ఆ అట్లాంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కనీస అవగాహన లేకపోవటం వలన వెళ్ళి రైతుల్ని కనీసం నైతికంగా మద్దతు కూడా ఆయన చెప్పలేకపోయిన పరిస్థితి. ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ ఏ మిల్లు దగ్గరికి వెళ్ళినా తీసేసుకోవాలి, అంతేగాని మా దగ్గర మేము తీసుకోము ఫలానా రైస్ మిల్లుకి వెళ్ళండి అని తిప్పే పరిస్థితి ఉండటం లేదు.
దగ్గరలో ఎవరికి ఎక్కడ దగ్గర రైస్ మిల్ ఉంటే అక్కడ, తర్వాత ఇచ్చిన తర్వాత డబ్బులు వస్తాయన్న భయం ఏం లేదు. కరెక్ట్గా నలభై ఎనిమిది గంటలు చూసిన తర్వాత ముఖ్యమంత్రి దృష్టికి కనుక లేకపోతే అక్కడ ఉండే ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారనుకోండి, వెంటనే రైస్ మిల్లర్ల మీద అధికారుల మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పేశారు. అది చాలా గొప్ప విషయం గతంలోకి ఇప్పటికీ రైతుల పట్ల చేస్తున్నది. తర్వాత సంక్షేమం గురించి చెప్పారు. ఇవాళ సంక్షేమం గురించి ఆయన మొట్టమొదట చెప్పాడు, ఏది వెయ్యి రూపాయల చొప్పున నెలకి పెంచుతా అన్నప్పుడు అది రిట్రాస్పెక్టివ్, అంటే ప్రభుత్వం ఏర్పడక ముందు నుంచి కూడా ఎప్పుడైతే హామీ ఇచ్చారో ఆ రోజు నుంచి అమలు చేస్తామని అట్లాగూ ఇచ్చుకుంటూ వచ్చారు. తర్వాత అమౌంట్లు కూడా ఇది వికలాంగ పెన్షన్ కానివ్వండి, తర్వాత మహిళలకు ఇచ్చే పెన్షన్, వృద్ధాప్య పెన్షన్లో ఇది పెంచారు, అమౌంట్ పెంచుకుంటూ వెళ్ళారు. ఒక్కోసారి డబల్ కూడా కొన్ని పెన్షన్లు డబల్ చేశారు. ఎందుకంటే ఇవాళ జీవన ప్రమాణాలు పెరిగినాయి, అన్ని ఖర్చులు పెరిగినాయి, వాళ్ళు దాంతో బ్రతకలేరు అని. అట్లా ఇవాళ సంక్షేమం గురించి కానీ లేకపోతే రైతు అంశాల మీద కానీ, తర్వాత మీరు అన్నారు జిల్లా కలెక్టర్ల సమావేశం జగన్మోహన్ రెడ్డి పెట్టలేదని కాదు, పెట్టాడు. ఫస్ట్ టైం ఒక్కరోజు పెట్టాడు, మర్నాడు విధ్వంసంతో మొదలైంది. అది పెట్టిన కారణం ఏంటంటే అది పగలగొట్టించడానికి ఆ అనౌన్స్మెంట్ ఇచ్చే వేదికగా ఉపయోగపడింది కానీ సమీక్షా వేదికగా ఉపయోగపడలేదు. ఇప్పుడు ఈయన మీరు అంకంరావు గారు చెప్పినట్టు మనం ఇచ్చిన ఎన్నికల ప్రణాళికలో ఏ ఏ అంశాలు ఎట్లెట్లా అమలవుతున్నాయి, ఏ స్థాయిలో ఉన్నాయి, ప్రభుత్వం నుంచి మీకే సహాయం కావాలి, ప్రజల అభిప్రాయం ఎలా ఉన్నాయి, ఆచరణలో ఉన్నటువంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, వాటిని సమీక్షించుకుని వాటిని సరి చేసుకోవటానికి ఇది ఒక అవకాశం. అంతేగాని నేను స్పీచ్ ఇస్తాను మీరే ఈయన వెళ్ళమని కాదు. గతంలో జరిగింది అంటే ఏంటంటే ఆయన అవినీతి మీద స్పీచ్ ఇస్తే వాళ్ళు నోరు తెరిచిన్నారు. అంటే ఇన్ని అవినీతి కేసుల్లో ఒక ముద్దాయిగా ఉన్న వ్యక్తి సీఎం అయినంత మాత్రాన ఆయన అవినీతి గురించి చెప్పటం అది వినే కర్మ మనకు పట్టింది. ఐఏఎస్ ఐపీఎస్లు అంటే నిరాక్షరాస్యులు కాదు కదండి. ఈయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఎంత క్వాంటమ్ ఆఫ్ అమౌంట్లు చేశాడు, ఎలా చేశాడు అన్నీ వాళ్ళకి తెలుసు. అది ఆ రోజున వాళ్ళు నివ్వెరపోయి విన్నారు మన కర్మరాని. అదే దాంట్లో ఆయన పగలగొట్టిస్తానని చెప్పిన అది కూడా విన్నారు. అది కూడా వాళ్ళు ఏమి కాదనలేరు కదా. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అట్లాంటి మాటలు చెప్పాడు. ఇవాళ ఈ ముఖ్యమంత్రి సమాలోచనగా జరుగుతుంది ఇది. ఇప్పుడు సంబంధిత మంత్రులు ఉన్నారు, తర్వాత శాఖాధిపతులు కూడా అక్కడే ఉన్నారు. తర్వాత ఫీడ్బ్యాక్ ప్రజల నుంచి ఫస్ట్ కార్యక్షేత్రంలో ఉండేది కలెక్టర్లు, డిప్యూటీ కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఉన్నతాధికారులు. వాళ్ళకి సంబంధించి మీకు ప్రాగ ఆచరణలో ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయి, ప్రజాభిప్రాయం ఎలా ఉంది, మనం ఇంకా కొంత స్పీడప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కొన్ని హామీల అమల్లో అనేసి ఇలాంటి చర్చ జరిగింది. ఇది ఆరోగ్యకరమైన చర్చ, అదేమో విధ్వంసకరమైన.
అవునవును. దుర్గాకుమార్ గారు, ముఖ్యమంత్రి గారు ఏ వేదిక మీదైనా ఒకటే మాట్లాడతారు, అమరావతిని నిర్మించుకోవటానికి అయితేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అయితేనే ఇటుకా ఇటుకా పేర్చుకుంటూ వస్తున్నాం అంటే ఆ విధ్వంసం తర్వాత పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు ఈ ఈ స్కీముల్లో స్కాములు చేసి ఐదు సంవత్సరాలు ఆయన ప్రతిపక్షంలో కూర్చున్నారు, దాని దర్యాప్తులు.
ఈ డెవలప్మెంట్స్ ఇవన్నీ ఈ ఈ స్కాములు ఈ డెవలప్మెంట్స్కి ఇంకా అవరోధాలుగా ఏమైనా మారతాయంటారా?
అంటే మీరు అన్నట్టు కొంత టైం ప్రభుత్వం యొక్క దృష్టి ఇటు పెట్టాల్సి వస్తుందండి. ప్రజల్లో కూడా ఒక బాధ ఏముందంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి కాదేది అవినీతికి అనర్హం అన్నట్టుగా ప్రతి దాంట్లోనూ చేశారు. ఇప్పుడు సపోజ్ అన్నా క్యాంటీన్లు వచ్చి రాగానే ఒక పేదల నోటి దగ్గర కూడి తీశారు. తర్వాత ఈ లిక్కర్కి సంబంధించినంత వరకు అంతకుముందు ఇండియన్ మేడ్ ఫారెన్ లిక్కర్ అని చంద్రబాబు నాయుడు గారి టైంలో ధరలు సరసంగా ఉన్నాయి, మంచి క్వాలిటీది ఇచ్చారు. ఈయన మొత్తం అసలు ఆ బ్రాండ్ అన్నింటినీ ఉపసంహరించాడు. దేశంలో ఎక్కడ కూడా ఇట్లాంటి ఐఎంఎఫ్ఎల్ బ్రాండ్లని ఉపసంహరించిన పరిస్థితి లేదు. ఎందుకంటే అవి ఒక పద్ధతి ప్రకారం తయారైనవి, అంటే తాగమని ప్రోత్సహించట్లేదు, తక్కువ హానికరం, అంటే ఒక సిస్టమేటిక్గా ఒక సైంటిఫిక్గా తయారైనవి. ఇది ఈ చీప్ బేవరేజెస్ తర్వాత డిస్టిలరీస్లో తయారైన ఇవైతే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తక్కువ రకం పదార్థాలతో జనం, అంటే స్పిరిట్లో ఒక కలర్ పౌడరు, ఒక ఫ్లేవరు కలిపేసి ఒక పిచ్చి లేబుల్, వాళ్ళ ఇష్టం వచ్చిన లేబుల్స్ పెట్టి అతికిచ్చేసి వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్కి, ఎందుకంటే డిస్టిలరీస్ అన్నీ వీళ్ళకి సంబంధించినవి. తర్వాత బేవరేజెస్ కార్పొరేషన్కి వీళ్ళకి సంబంధించిన వాసుదేవరెడ్డిని ఎక్కడి నుంచో పట్టుకొచ్చారు రైల్వేలోంచి. ఈ అవకతవకలన్నీ కూడా అతను భరిస్తాడు, దాన్ని మనం బయటకు వచ్చే అవకాశం లేదు. తర్వాత డిజిటలైజేషన్ అంటే పారదర్శకంగా అమ్మలేదు, ఎంత కొంటున్నారు ఎంత అమ్ముతున్నారని ఎవడో తెలియదు. తర్వాత ఇట్లాంటి ఈ అవినీతి అనేది ఫుల్గా జరిగింది. ఆ బాధ ప్రజల్లో మాకు ఇంత ద్రోహం చేసిందనే కదా వాళ్ళు నూట యాభై ఒక్క స్థానాలు ఉన్న ప్రభుత్వాన్ని పదకొండు స్థానాలకు తీసుకొచ్చి ఇరవై రెండు సీట్లు ఉన్న చంద్రబాబు నాయుడు గారిని మనం తప్పు చేశాము, ఈసారి పూర్తి మెజార్టీ అని నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వటమే అక్కడే ప్రజల తీర్పు ఉంది. ప్రజల కోరిక కూడా నిబి నిబిడితమైంది అందులో. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని మీరు శిక్షించండి అనే కదా ఆ శిక్షణ దండనాధికారం కూడా ఈ ప్రభుత్వానికి ఇచ్చారు. దాంతోపాటు డెవలప్మెంట్కి ఇచ్చారు. ఇప్పుడు పోలవరాన్ని నడపాలి మీరు అన్నట్టు, ఇటు రాజధానిని నడపాలి, ఉపాధి పెంచుతూ ఉండాలి, రోడ్లు పెంచాలి, తర్వాత మహిళా సంఘాలకు సంబంధించిన వాళ్ళకి ఇవి ఉన్నాయి కదండి డ్వాక్రా గ్రూప్స్, మళ్ళీ వాటన్నింటిని బలోపేతం చేయాలి. డ్వాక్రా ఫండ్స్ కూడా తీసేసుకున్నారు, పంచాయతీ వ్యవస్థలో గ్రామ పంచాయతీల్లో ఉన్న ఫండ్స్ కూడా తీసేసుకున్నారు, ఎక్కడ ఏది మిగల్చలేదని తుడిచేశాడు. ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఎన్నికల ముందు తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెన్షన్ల కోసం అని పెడితే ఎన్నికల సంఘం ఇప్పుడు ఇంకొక ఇరవై నాలుగు గంటల తర్వాత ఇవ్వమన్న దాన్ని కూడా అదునుగా తీసుకుని అది వాళ్ళకి సంబంధించిన కాంట్రాక్టర్లకు ఇచ్చి వెళ్ళేటప్పటికి అంటే అతనికి ఆ రోజుకి అర్థమైపోయింది, ఇక నేను రాను కాబట్టి కోశాగారాన్ని ఊడ్చేసి వెళ్ళిపోతే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు కూడా ఇవ్వలేడు. అది కూడా చెప్పాడు కదా, పెన్షన్లు ఇవ్వలేడు, జీతాలు ఇవ్వలేడు, ఏమీ జరగవు, ప్రభుత్వం స్తంభించిపోద్ది అని కూడా ప్రచారం అప్పుడు కూడా చేశాడు. అట్లా ఇవన్నీ కూడా మీరు అన్నట్టు గతంలో జరిగిన తప్పుల్ని ఇప్పుడు మనం ఒక దోవలో వెళ్తున్నామండి, అన్ని బండరాళ్ళు పడున్నాయి. బండరాళ్ళు పడుంటే మనం వాటిని తీస్తే కదా ముందుకెళ్ళగలుగుతాము. ఈ తీసేటంతసేపు ఆలస్యం జరిగినట్టేగా మన ప్రయాణంలో. కాబట్టి ఈ వే క్లియర్ చేసుకోవాలి. వ్యవస్థలన్నీ కూడా చిన్నాభిన్నం అయిపోయినాయి. వాటిని ఎక్కడెక్కడ జరిగినాయి, లోట లోట్లు ఎక్కడున్నాయి ఇప్పుడు ఏం చెప్పారు అధికారులు, ఇంకా పూర్తిగా ఇంకా ఫుల్ సెన్సస్లోకి రాలేదు, ఇంకా జోగుతున్నారు. గతంలో గంజాయిలు కనుక యువత జోగినట్టు అధికారులు కూడా ఇంకా ఈ ప్రభుత్వం ఏముందిలే, గత ప్రభుత్వం మనని అచ్చోసిన ఆబోతులాగా వదిలేసింది. ఇప్పుడు ఆయన ఒక క్యాబినెట్ మంత్రిగా ఉండి నిన్నటిరాక అవాకులు చవాకులు పేలి నా గోదాములు ఆయనదే, ఆ గోదాములు యాజమాన్యం ఆయనే, నా గోదాములో ఇన్ని టన్నుల బియ్యం మిస్ అవుతుందని చెప్పాడు. ఎందుకు చెప్పాడు స్వచ్ఛందంగా? రేపు చెక్ చేసినప్పుడు బయటపడుతుంది, తనే వెళ్ళి చెప్పుకున్నాడు.
డబ్బులు కడతానని ఆయన శాస్త్రాలతో రాసిచ్చేసి ధృ ధృవీకరణ పత్రం ఇచ్చాడంటే దొంగతనం జరిగిందని ఒప్పుకున్నట్టేగా.
ఆ డబ్బులు కడతా అని మళ్ళీ డబ్బులు, అవును సొంత డబ్బులు కడతా అని, అవును ఆయనకి తెలియకుండా అంత పెద్ద ఒప్పుకున్నట్టే కదా. తర్వాత ఇంకోటి, అసలు ఆ గోదాం యజమాని పాత్ర లేకుండా ఒక గుమ్మస్థానం వాచ్మ్యాన్ చేయగలుగుతాడండి? అంత పెద్ద క్వాంటము అన్ని లారీలు వచ్చి వేసుకెళ్ళిపోవటం అంటే అసలు ఈ బియ్యం కూడా ఇప్పుడు కాకినాడ పోర్టు ద్వారా వెళ్ళే వాటిల్లో ఇవి కూడా వెళ్ళి అని కూడా చూడాలి. ఈ గోదాంలోనే జరిగిందా?
అట్లా కాదండి దుర్గాకుమార్ గారు, బయట వచ్చేవాళ్ళు తీసుకెళ్తే ఆయనే ఫిర్యాదు చేసేవాడుగా.
చేసేవాడు ఇప్పుడు చెప్పాడు కదా స్వచ్ఛందంగా, ఆయనకి తెలవబట్టే కదా రోజు వెళ్ళి బస్తాలు ఎవడు కూడా యజమాని లెక్క పెట్టలేడు కదండి గోదాంలో. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ గోదాం నిర్వహణ ఎవరు చేసుకుంటారు? పౌర సరఫరాల శాఖ చేసుకుంటుంది. ఆ పౌర సరఫరాల శాఖ సిబ్బందిని వీళ్ళు కుమ్మక్కై జరిగింది. బహుశా అంత పెద్ద క్వాంటమ్ ఆఫ్ రైస్ని నేను ఓపెన్ మార్కెట్లో అమ్మారని కూడా నేను అనుకోవట్లా. దానికి ఆల్రెడీ ఛానల్స్ ఏర్పాటు అయ్యి ఉన్నాయి కదా ఎక్స్పోర్ట్కి. ఆ ఛానల్స్ ద్వారా ఇప్పుడు సపోజ్ కాకినాడ పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు వీళ్ళకి పెద్ద రేట్ ఇస్తారు, ఎందుకంటే ఒక మంత్రి గారికి సంబంధించిన బియ్యం ఇది. ఇప్పుడు అక్కడ డెబ్బై రూపాయలకి అమ్ముకుంటున్నప్పుడు ఆ ఖర్చులు తీసేసి ఈయనకి ఒక యాభై రూపాయలు అన్నా ఇచ్చుంటారు. ఇప్పుడు ఆ చొప్పున ఈయనేంటి నేను డబ్బు కడతానని వాళ్ళ ఎత్తాగు క్రిమినల్ చర్య కూడా తీసుకునే అవకాశం ఉంది. దానికి తోడు ఇంకా డబల్ ఏ ఇప్పుడు రెవెన్యూ దీని ప్రకారం గిడ్డంగుల సంస్థ నిబంధనల ప్రకారం ఏ గిడ్డంగి నుంచి అయితే కనుక రైస్ మిస్ అవుతుందో, అదృశ్యం అవుతుందో అక్కడ మిస్ అయిన దానికి పెనాల్టీ అంత ఎక్స్ట్రా వేస్తారు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు తొంభై లక్షలు పోయినట్టు ఆయన చెబుతున్నాడు, కోటి ఎనభై లక్షలు ఇప్పుడు ఆయన కట్టాలి. ఇప్పుడు గత ప్రభుత్వం అయితే తేమ తగ్గిపోయి బరువు తగ్గిందనో ఎలుకలు తిన్నాయనో ఏదో ఒకటి చెప్పి మాఫీ చేస్తారు అనుకున్నాడు. ప్రభుత్వం మారుతుందని ఆయన కూడా ఊహించలా. ఇప్పుడు ప్రభుత్వం మారేటప్పటికి స్వచ్ఛందంగా బయటకు రావాల్సి వచ్చింది. అదే కనుక అదే ప్రభుత్వం ఉంటే ఏదో ఒకటి మసిపూసి మారేడుకాయ చేసి బయటకు పంపించేసేవాళ్ళు.
అది మొత్తానికి గత అరవై నెలల్లో జరిగిన విధ్వంసం ఇప్పుడు ఆరు నెలల్లో ఆ విధ్వంసాన్ని ఇటుక ఇటుక పేర్చుకుంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తున్నారు. అయితే వైసీపీ మొత్తం ఇలా విష ప్రచారం చేసుకుంటూనే పబ్బం గడుపుతున్నట్టుగా చర్చ ద్వారా అర్థమవుతుంది. మరొక అంశంతో రేపు మళ్ళీ కలుద్దాం. చర్చలో పాల్గొన్న అంకమరావు గారికి, దుర్గా కుమార్ గారికి నమస్కారం.